ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళికి ఆక్సిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా పర్యావరణ రక్షణకు కూడా ఈ చెట్లు చెట్ల నుంచి వచ్చే వచ్చేటువంటి ఆక్సిజన్ అనేది చాలా అవసరం. అయితే మనకి వచ్చేటువంటి ఆక్సిజన్లో యాభై శాతం సముద్రం లోపల నుంచే వస్తుంది అనేది ఫ్యాక్ట్. అయితే అధికంగా ఆక్సిజన్ అందించేటువంటి కొన్ని రకాల చెట్లు చూద్దాము. వాటిలో మొదటిది మర్రి చెట్టు. మర్రి చెట్టు అధికంగా ఆక్సిజన్ అందించడమే కాదు, వాతావరణంలో ఉండేటువంటి కార్బన్ డైఆక్సైడ్ను కొంతమేర తగ్గిస్తుంది. తర్వాత వచ్చేసరికి వేప చెట్టు. వేప చెట్టు ఆక్సిజన్ను అధికంగా అందించడమే కాదు, క్రిమి సంహారిణిగా అంటే మనకు అయ్యేటువంటి గాయాలకి యాంటీసెప్టిక్గా కూడా పనిచేస్తుంది. తర్వాత వచ్చేసరికి రాగి చెట్టు. ఈ రాగి చెట్టు ఏం చేస్తుందంటే అన్ని చెట్లు ఉదయం పూట ఆక్సిజన్ అందించి రాత్రిపూట కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తాయి. కానీ ఈ రావి చెట్టు వచ్చేసరికి రాత్రిపూట కూడా ఆక్సిజన్ అందిస్తుంది. ఈ చెట్లే కాకుండా కరివేపాకు చెట్టు కూడా ఆక్సిజన్ అధిక అధికంగా అందిస్తుంది. అంతేకాకుండా నెక్స్ట్ వచ్చేసరికి ఈ వెదురు వెదురు బొంగు చెట్టు. ఈ వెదురు బొంగు చెట్టు అనేది మిగతా అన్ని చెట్లతో పోలిస్తే థర్టీ త్రీ పర్సెంట్ ఎక్కువ ఆక్సిజన్ అందిస్తుంది. ఇవే కాకుండా స్నే స్నేక్ ప్లాంట్, మనీ ప్లాంటు, తులసి, కలబంద లాంటి చెట్లు కూడా అధికంగా ఆక్సిజన్ అందిస్తాయి.